Bigg Boss house లో కొనసాగుతున్న తనూజాని ఎందుకు విన్నర్ చేయాలనుకుంటున్నారనేది ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది. నిజంగా తనూజ మనసు వెన్నపూస లాంటిది. అంతేకాదు, తనూజ కడుపు నిండిపోతే చాలు అని అనుకునే వ్యక్తి కాదు. హౌస్ లో ఉన్న వాళ్ళందరి కడుపు కూడా నిండాలి అనుకునే మనస్తత్వం కలది. ఇక అసలు విషయానికి వచ్చేస్తే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో 7వ వారానికి సంబంధించిన కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ జరుగుతుంది. ఈ టాస్క్ లో భాగంగా హౌస్ లో ఎవరి దగ్గర ఎక్కువ డబ్బులుంటే వాళ్ళే కెప్టెన్సీ కంటెండర్ గా ఉంటారంటూ బిగ్ బాస్ తెలియజేశారు. అయితే తనూజ ఏం చేసింది? సంజన బ్యాగ్ కొట్టేసింది. అయితే ఎవరైనా అయితే గనక ఎవరైతే బ్యాగ్ కొట్టేశారో వాళ్ళ దగ్గర ఎక్కువ డబ్బులు ఉంచుకొని ఎలాగైనా కెప్టెన్సీ కంటెండర్ అవ్వాలని అనుకుంటారు. కానీ తనూజ అలా కాదనే చెప్పాలి. తనూజ అర్ధరాత్రి ఎవరైతే వాళ్ళ టీం మెంబర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా గార్డెన్ ఏరియాలో కూర్చోబెట్టి ఆమె దొబ్బేసిన డబ్బులు 50% తీసుకొని మిగిలినవి హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ టీం మెంబర్స్ అందరికీ కూడా 50% సమానంగా పంచిందనే చెప్పాలి. ఇక ఆమె పంచడంలో ఏముంది అంటారా? అక్కడికే వస్తున్నాను. తనూజ ఎప్పుడైతే బ్యాగ్ కొట్టేసిందో అప్పుడు తనూజాని హౌస్లో తన టీం సభ్యులు గాని అపోనెంట్ టీం సభ్యులు గాని ఎంతగా టార్గెట్ చేసి మాట్లాడారో కూడా చెప్పనవసరం లేదు. ఒకానొక టైంలో బిగ్ బాస్ ఏకంగా ఈ టాస్క్ ను ఆపేస్తారంటూ తనూజ ఇలా గేమ్ ఆడితే ఎలా అంటూ తనూజాని బెదిరించారు. కానీ తనూజాకి తెలుసు కాబట్టి ఏ గేమ్ ఎలా ఆడాలి అనేది చాలా బాగా అర్థం చేసుకుంటుంది. కాబట్టి మొత్తానికి ఆ టాస్క్ కంప్లీట్ అయిన తర్వాత ఎలాంటి ప్రాబ్లం లేదని బిగ్ బాస్ చెప్పిన తర్వాతే అప్పుడు ఏం చేసింది, తన టీం సభ్యులను పిలిచి మొత్తానికి తన దగ్గర ఏవైతే డబ్బులు ఉన్నాయో తన దగ్గర కొంచెం ఉంచుకొని మిగిలిన వారికి పనిచేసిందనే చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ తనూజాలాగా ఎవరు కూడా ఆలోచించరనే చెప్పాలి. ఎందుకు అంటే గనక బిగ్ బాస్ హౌస్లో ఉండే ప్రతి పర్సను చాలా స్వార్థపూరితంగా ఉంటాడు. కానీ తనూజ అలా కాదు. అందుకే కదా తనూజాని ఈ సీజన్ విన్నర్ చేయాలని ఆడియన్స్ అంటున్నారు. మరి తనూజ విన్నర్ అవడానికి ఈ వీడియో ఒక్కటి చాలనే చెప్పాలి. మనమే కాదు, మనతో ఉన్న వాళ్ళు కూడా బాగుండాలి, మన టీం మెంబర్స్ కూడా కెప్టెన్సీ కంటెండర్ అవ్వాలనే లక్ష్యంతో తనూజ ఇలా చేసింది చూడండి. నిజంగా యాట్సప్ చెప్పాల్సిందే. కానీ ఏది ఏమైనప్పటికీ తనూజ యొక్క గొప్ప మనసుపై మీరు ఏమంటారనేది కమెంట్ చేయండి. మరి తనూజ విన్నర్ అవడానికి ఈ క్వాలిటీస్ ఉంటే సరిపోతుందా లేదా ఇంకేమైనా కావాలనేది కమెంట్ చేసి మెన్షన్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.